ప్రత్యామ్నాయ సంస్కృతి అంటే ఏంటి అంటే, మన దేశంలో ఆల్రెడీ ఉన్నటువంటి అనేక రకాలుగా ఉన్నటువంటి, ముఖ్యంగా హిందూ బ్రాహ్మణ సంస్కృతికి ప్రత్యామ్నాయంగా అంబేద్కర్ సంస్కృతి.
ఎందుకంటే శుభ్రంగా ఉన్నాం
ఏమిటి అంబేద్కర్ సంస్కృతి, హిందూ బ్రాహ్మణ సంస్కృతి ఏంటి, కవిత్వ పరంగా ఏంటి? కవిత్వ పరంగా తీసుకుంటే మనకి అంబేద్కర్తో పోల్చదగిన వాడు జాషువా. దగ్గర దగ్గర ప్రత్యామ్నాయ పోయిట్రీ తీసుకొచ్చాడు, చప్పట్లు కొట్టారు ఆయన. అంటే అంబేద్కర్ థాట్నే దగ్గర దగ్గర ఇవాళ కొన్ని వేల మంది అందుకో దండాలు బాబా అంబేద్కర్ అంబరాన ఉన్నట్టి చుక్కలు గురువంగు అని మాస్టర్జీ గారు రాసిన పాట సుప్రభాతం కంటే గొప్పది అని నేను కూడా అంటాను. అది ఆల్టర్నేట్. ఎలా సుప్రభాతంలో ఏముంది? కమలాయత చూచుక కుంకుమతో విమలారుణితాతుల నీలతను కమలాయ చలోక చలోకపతే విజయీ భవ వెంకట శైలపతే కందర్పదర్పహర సుందర దివ్యమూర్తే కాంతా కుచాంబురుహ కుట్మల లోల దృష్టి. అంటే అర్థం ఏంటి? ఆయనట ఎవరు? వెంకటేశ్వర స్వామి గారు పద్మావతితోటి రాత్రిపూట విహరించి నిద్రపోతున్నాడు. భక్తులందరూ వచ్చి బయట వెయిట్ చేస్తున్నారు. ఉత్తిష్ట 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 గరుడధ్వజ, అయ్యా గరుడధ్వజ త్వరగా లే, ఉత్తిష్ట, నువ్వు ఎందుకు అలసిపోయావో మాకు తెలుసు. కమలాయత, కమలా లక్ష్మీదేవి యొక్క పద్మావతి యొక్క ఆయత లావుపాటి చూచుక, అంటే మన స్తనాగ్రముల మీద నల్లగా పాలిచ్చే దగ్గర ఉంటే వాటి మీద ఉండే కుంకుమ నీ ఒంటి మీదకు వాలి అంతా మీ ఇద్దరు శృంగారం చేసుకున్నారు, దాంతో నువ్వు అలసిపోయావు. అంతేకాకుండా నీ చూపులన్నీ కందర్పదర్పహర సుందర దివ్యమూర్తే కాంతా కుచాంబుర కుట్మల లోల దృష్టే, నీ చూపులు ఎప్పుడు కూడా లావుగా ఉన్న చన్నుల మీద ఉంటాయి. అందుకే పద్మావతి లావు చన్నుల్ని నువ్వు చూసి చూసి అలసిపోయి నిద్రపోతున్నావు. ఇది సుప్రభాతం పెట్టొచ్చా? అదే మాస్టర్జీ గారు ఇలాంటి బూతులేమి లేకుండా అందుకో దండాలు బాబా అంబేద్కర్ అంబరాన ఉన్నట్టి చుక్కలు గురువంగో ముందుగా నిన్ను పాటలు పాడేను అంటే గొప్ప వ్యక్తి యొక్క స్థుతి. ఇది పెడితే నీ ఊరు అంబవాడ నీ పేరు నీ ఒక లయ ఒక శృతి. ఈ పాట ఆల్టర్నేటివ్ గా పెట్టమని మేము ధర్నా చేశాం. ఎప్పుడు 1983లో కారం చేయడానికి ముందే మేము ధర్నా చేశాం. కానీ ఇప్పటికీ సుప్రభాతంలో పెడుతున్నారు, ఆల్టర్నేటివ్ కలిసి పెట్టారు. ఎక్కడ మాట్లాడే అలవాటు స్టేజ్ మీద నాకు అదే బాధ. అంటే ముందు గురించి స్టేజీలో ఏంటంటే ఇప్పుడు మాస్టర్జీ అంతటి వాటి గురించి చెప్పాలంటే ఆయనకి రాదు. ఆయన గురించి ఆయన చెప్పుకుంటాడు, మనం చెప్పాలి. ఆయన శిష్యులు మనం. పాటలు ఆయన దగ్గర పాటలు నేర్చుకున్నాం మనం. ఆయన పాట పాడుతూ కాకపోతే జూ నడిపాము. ఆయన 40 ఏళ్ళైనా మీరే పాడాలంటాడు, మరి నన్ను పడుతున్నాయి అసలు. అందుకానందాలు బాబా అంబేద్కర్ అని చూడు. అసలు నీ ఊరు అంబవాడ, మీ జిల్లా రత్నగిరి అంటే అసలు ఊరిని పేరుని అనేది ఒక చరణంలో అసలు ఎంత గొప్ప పాట. ఏప్రిల్ 14 పుట్టినరోజంట అని ప్రపంచం అంతా తెలుసుకున్నారు ఆ మహానుభావుడు. ఆ రోజు పాట రాసేటప్పుడు గద్దర్ గారు రాయలేదు, ఎవరు రాయలేదు. ఈ మ్యాన్ ఆఫ్ the star. ఎందుకంటే ఒక అంబేద్కర్ పాట చిన్నయ్య గారు అలాగే జీవిత చరిత్ర రాసి నిలిచిపోయారు. ఒక అంబేద్కర్ పాటతో ఈ వీరు నిలిచిపోయారు. అది ఆల్టర్నేటివ్ పాట, ఆల్టర్నేటివ్ పాట. అలాగే జాషువా గారు ఒక ఆల్టర్నేటివ్ పద్యం రాశారు. ఐబుధ నందిని భూసుర నందిని నందన నందిని నందినితే హర హర హైమవతి జనయిత్రి సమస్త సవిత్రి మమాగభరం. ఇది స్తుతి. ఆయన రాశాడు, ప్రతిమల పెళ్లి చేయుటకు వందలు వేలు వేయింతురు గాని దుఃఖిత మతులైన పేదల ఫకీరుల శూన్యములైన పాత్రలను మెదుకు విదురుపది భర్త మీదని 33 కోట్ల దేవతలు ఎగబడ్డ దేశమున భాగ్య విహీనుల క్షుతులారులే. అంత దేవతలను లెక్కేస్తే 33 కోట్లు జనాభా అప్పటికి 33 కోట్లే. ఒక్కొక్కడు ఒక్కొక్క దేవత పడ్డారు. వాళ్ళ దద్దోజనాలు, చక్కెర పొంగళ్ళు, చిట్టిగారులు, ఒడియాలు, వాళ్ళ పట్టు వస్త్రాలు, పద్మావతి దేవికే 1800 పట్టు చీరలు ఉన్నాయట. ఇవన్నీ పెడితే అసలు పేదరాలకేమో పాచారం. ఏంటి అని జాషువా ఆల్టర్నేటివ్ పద్యం రాశాడు. ప్రతిమల పెళ్లి చేయుటకు వందలు వేలు వేయింతులు కానీ దుఃఖిత మొదలైన పేదల ఫకీరుల శూన్యములైన పాత్రను మెదుకు విదల్పని భర్త మీది 33 కోట్ల దేవతలు ఎగబడ్డది. ఎవరికైనా దేవుడు ఒకడో ఇద్దరు ఉంటారు కానీ మనుషులు ఎంతమంది ఉంటే అన్ని దేవతలు ఉన్న దేశం ప్రపంచంలో ఇదే అని కొట్టాడు. దాన్ని ఆల్టర్నేటివ్ కల్చర్ అంటారు. కొట్టండి. ఆల్టర్నేటివ్ కల్చర్లో ఇంకొక పాయింట్ మీకు చెప్తారు. హరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్రుడే సాక్షాత్తు షట్చక్రవర్తుల్లో ఒకడు, ఆరుగురు చక్రవర్తులు, ఆర్యన్ చక్రవర్తులు ఒకడు. ఆయన ఒక పద్యం ఆయన అనుకోకుండా చండాల రాజ్యాన్ని పరిపాలించినటువంటి చండాలుడు అనేవాడు రాజ్యాన్ని కోల్పోయి సంపద ఉంచుకొని కాటి కాపరిగా మిగిలిపోయాడు. ఇప్పుడు మనవాళ్ళందరూ అంతే కదా. ఇప్పుడు కారంపూడిలో మనవాళ్ళందరూ రాజులు, సైన్యాధ్యక్షులు. మరి కారంపూడిలో ఏమైపోయారు చివరికి మనవాళ్ళు? ఇప్పుడు వాళ్ళందరూ డిస్టర్బ్ అయ్యి కాటి కాపరులే. అక్కడక్కడ ఊర్లో ఇప్పుడు కాటి కాపరులు ఎవరు యుద్ధాలు చేశారు. అలాగే చండాలరాజు కాశీరాజ్యాన్ని పాలించింది ఎవరు? మా గౌరవ పాఠ్యంలో కాశీరాజు ఎవరు? చండాలుడు. అలాగే లంకను పాలించింది ఎవరు? రావణాసురుడు అని వాళ్ళే చెప్తున్నారు. అది బంగారు నగరం అని చెప్తున్నారు. అలాగే మనకి భారతదేశంలో 1800 దళిత రాజ్యాలు అని చెప్పి సౌత్ ఇండియన్ స్టేట్స్ అని బుక్ వచ్చింది. 1800 దళిత రాజ్యాలు. అలాగే ఆల్టర్నేటివ్ హిస్టరీ రాస్తారు, సబాల్టర్న్ హిస్టరీ అని నేను ఇప్పుడు దళిత చరిత్ర 8 భాగాలు రాశాను. సబాల్టర్న్ హిస్టరీస్, అందులో లాంగ్వేజెస్ ఎవరి అని తేలింది. సంస్కృతంలో రెండు వాళ్ళదన్నారు. సరే, మీ సంస్కృతం అయితే మన తెలుగు, కన్నడ, తొద, తుద, కుట, గోండి, కురుకు, మాటో, బ్రాహువి, లంబాడి దగ్గర నుంచి అన్ని 800 భాషలు సృష్టికర్తలు దళితులు, గిరిజనులు. తర్వాత నేను అమ్మ అంటే మా మనవరాలు కూడా అమ్మే అంటుంది, తమిళ్ కూడా అమ్మే. నేను అక్క అంటే మా మనవరాలు కూడా అక్కే అంటుంది, తమిళ్ కూడా అక్కే. నేను అంటే తమిళ్, కన్నడ, మలయాళ, తొద, కుట, గోండి, కుయుకు, బ్రాహువి భాషలన్నీ నాన్ సాంస్క్రిట్ లాంగ్వేజెస్, సంస్కృతేతరమైనటువంటి భాషలు. ఆల్టర్నేటివ్ లాంగ్వేజెస్ అన్ని నాశనం చేసి సంస్కృత శ్లోకాలు దేవాలయాల్లో చదువుతున్నారు. ఎందుకు చదువుతున్నారు? మా లాలిపాట ఆల్టర్నేటివ్. మా అమ్మ లాలిపాట రాసింది, ఇందులో రాశారు. ఏంటి లాలిపాట? లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలో అదే పిల్లల దగ్గర పెడితే ఏది పాట ఏది నిద్ర పుచ్చుద్దో అందరూ చెప్పండి, అదే పాట. అది పాడగలిగింది ఒక్క తల్లి మాత్రమే, అది దళిత తల్లి మాత్రమే. ఇప్పుడు గతంలో పాట రాశాడు సిరిమల్లి. నేను జైల్లో ఉన్నప్పుడు భయం వేసింది, ఈ గబ్బిలాలు గుబ్బిలాలన్నీ నా రూమ్లోకి వచ్చి పడ్డాయి. అదేమో ఏదో దాని పేరు హ్యాంగింగ్ సెల్ అంటారట, ఒకటే రూమ్ లో పెట్టారు, రాయరు. ఆ గబ్బిలాలు వస్తే నేను సోలు పట్టుకునే నేను భయం వేసింది. భయం అంటే మన మిలిటరీ నుంచి వెళ్ళిన కాదు, ఎన్సీసీ నుంచి వెళ్ళిన బ్యాచ్ ఇది. అయినా కానీ మంచి పేద ప్రజల కోసం పోరాటం ఉంటే ఉంటే పోతాం. మా నాన్న ఒకటే అన్నాడు, అరే యుద్ధం చేయించే ఇంటికి రా, పోతే పో, ఒక పెద్ద సమాధి కట్టించేస్తా, కానీ ఇంటికి ఓడిపోయి రాకూడదు.
ఇక దాంతో నేను ఇక ఆలోచన చేస్తాను. ఆలోచన చేసి హరిశ్చంద్రలో పద్యం ఒకటి గుర్తొస్తే మా ఆవిడ గుర్తొచ్చి, పాపం ముక్కు పొడుగ్గా ఉన్నది, సోగకళ్ళు, పొడుగోటి జడ, కొంచెం అందగత్తం చేసుకున్నాం పేరుకి, కాపురం లేదు. అప్పుడు ఒక పద్యం శివరంజని రాగంలో గుర్తొచ్చింది. కలదేని రుణానుబంధమే ఎద పునఃసమాగమా సుగోనతూలీయగా అని అంటున్నా. అందులోకి నక్సలైట్ నుంచి సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మ లచ్చుమమ్మ నువ్వు చిన్నపోయి నువ్వు చిన్నపోయి పాటలు పడుతుంది అన్నా మేమున్నా నువ్వు భయపడద్దు. పత్రం రాసిన పాట చదివి మీద పరరాయగాడు ఆ సిరిమల్లె ఓహో సిరిమల్లె ఓహో సిరిమల్లె ఎన్నిసార్లు అయినా వచ్చి ఈ భజనలు భజన భజన ఏముంది అక్కడ? ఆ వెంకటేశ్వర స్వామికి ముక్కు మొక్కు లేదు, ఆడపోయి భజనలు ఆడ భజనలు ఆడ భజనలు లింగం పోయి తీసుకెళ్ళి పాలు పోయటం, ఏమో ఆగిపోవడం, ఆ లింగం మీద ఈ శివుడికే పుట్టాడని చెప్పి 1,00,000 మంది శివుడి పేరు పెట్టుకున్నారు. నీకు పుట్టాడని పేరు పెట్టుకోవాలి, శివుడు పుట్టాడని పేరు పెట్టుకో, వాడు ఉత్తర హోదకుడు వస్తున్నాడు, శివుడి పేరు ఉంది కదా, నాడు కూడా ఒకటి వీడు కూడా ఒకటి. అంటే ఆల్టర్నేటివ్ కల్చర్ అంటే ఏంటి? తల్లి పాట, ఈ సాంగ్ ఆఫ్ మదర్. అందరూ ఒకసారి చెప్పండి. ఇప్పుడు ఇతను గంగాధర్ కూతురు రాగా, ఆ పేరే రాగా, సంగీత విద్వాంసులు, సరిగమలు మీద కృషి చేస్తూ ఉంటాం. ఈవిడ నా దగ్గర పెట్టాడు ఆయన ఒక 5-6 నెలలు అప్పుడు ఉన్నప్పుడు. రి గ మ సరిగమ రిగమ గమ స రి గ మ రిగమ గమ మళ్ళీ గమ మగ మగ మగ, ఈ 7 నుంచి బోర్డు చుట్టించాడు. కానీ దళిత తల్లి 1000 పాటలు సరిగమలకు భిన్నంగా పాడుతుంది. అంటే దళిత తల్లి పాటలో నీటి తరంగాల సుడింది, కొండల మీద గొర్రెలు నడిచే చప్పుడుంది, సముద్రం మీద పడవెళ్ళే చప్పుడుంది. వీళ్ళు బతుకులు సా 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 అని సా సా. 7 అక్షరాలు మీదైతే మేము ప్రకృతిని వీణగా వాయించిన వాళ్ళమని ఇందులో వేస్తాం. సముద్రాన్ని తంబురుగా వాయించిన వాడు. It's lyrical stroke of this సీనే. పడవ పక్షము దళితులు పడవలు నడిపారు. చాలా కాలానికి బెస్తలని వాళ్ళు వేరు చేశారు. దళితులు నేతలు వేసేవాళ్ళు, వాళ్ళు వేరు చేసి మళ్ళీ బీసీలు అని చెప్పి మళ్ళీ ముక్తి దళితులు మాలామాదిగా అన్నారు. ఇట్లా ఈ క్రియేషన్స్ అన్ని వీళ్ళు చేసినాయి, మూలవాసులు చేసినాయి. They are aboriginals. Aboriginals అంటే ఏంటి? సముద్రానికి పుట్టినవాడు, గంగపుత్రుడు అంటారు. అందుకే నదికి పుట్టినవాడు, కొండకు పుట్టినవాడు, లోయకు పుట్టినవాడు. వీళ్ళు వెదురు బొంగులో నుంచి సంగీతం చెప్పగలిగినటువంటి వాడు, అదే ఇందులో రాశారు. ఒక వెదురు బొంగులో నుంచి సంగీతం చెప్పగలిగినటువంటి వాడు ఒక గొల్లవాడు, గొల్లశుద్ధులు. అందుకే జాషువా గారు గొల్లశుద్ధులు, గొల్లశుద్ధుల్లో నుంచి వచ్చాడు ఆయన. అందుకని ఆయన శుద్ధిలో సరిగమలు లేవు, గొల్లశుద్ధులు ఉంటాయి. అందుకని ఆయన పాటలు ఎంత కోయిల పాట హృదయనో కదా ఆటికు చీకటి మనసి మలందు ఎన్ని వెన్నెల వాగులికి పోయన కదా కటిక చీకటి మీద మెలికరించి ఎంత తగిటి చున్ను ఎంత రత్నకాంతి ఎంత శాంతి భగ్నమైపోయనో పుట్టరాని చోట పుట్టి కదా. ఉస్మానియా యూనివర్సిటీలో ఒకటి నేను ఈ పద్యం పాడగల చీటి పంపాడు, నువ్వు తప్పకుండా బ్రాహ్మణులకే పుట్టుంటావు, నేను 100కు 100 రాసిస్తా, లేకపోతే ఈ రాగం కష్టం, ఇది సురట, ఈ రాగం రాదన్నాడు. ఎస్, అంగీకరిస్తున్నా, నేను బ్రాహ్మణులకే పుట్టా, కానీ సంగీతము సాహిత్యం నాలాగా రాని వాళ్ళందరూ మాలమాదిగలు పుట్టారు ఒప్పుకుంటారా? మొన్నే ఘంటా చక్రపాణి అది గుర్తు చేశాడు. అంటే నేనేమన్నాను, నేను బ్రాహ్మణులకి పుట్టలేదు, మీరు బ్రాహ్మణులకి పుట్టలేదు, భార్య భర్తలు పుట్టారు. సంగీతం నేర్చుకుంటూ వచ్చేటప్పటి నుంచి మేము బండారు రామారావు, చెంచు రామారావు, అద్దెకి వాడికి ఎంతో మందికి సంగీతం సంస్కృతం అయితే మా నాన్న 6వ తరగతిలోనే పెట్టాడు. నేను సాంస్క్రిట్ కాలేజీకి వచ్చేటప్పటికే మాస్టర్లు నాతో సాంస్క్రిట్ చెప్పలేదు. కాళిదాసు, భారవి, అందరిని మాఘుడు, శకుంతలం అన్నీ చదివేశాను. చదివి ఏం చెప్తున్నా అంటే అదంతా కృత్రిమమైంది, కృత్రిమ వర్ణన. ఎవడు తల్లి చనుబాలు తాగుతున్నప్పుడు పిల్లవాడి కనురెప్పలు ఆరుపుతున్న చప్పుడులు ఆ స్మృతి చూపించగలడో అది హిస్టరీ, అది literature. The literature itself is ఎక్కడుంది లిటరేచర్? ఒక అనుభూతిలో ఉంది. ఇప్పుడు ఎక్కువగా మా అమ్మకి అంకితం ఇచ్చానంటే మా అమ్మ దగ్గర ఎక్కువ చూశాను. ఆమె నలుగు పాటలు పాడుతుంది. అదే మా ఊరు ఈతర్లో వేరే ఊరు నుంచి వచ్చిన అమ్మాయి వచ్చింది, నల్లగా కొద్దిగా సామంసాయిగా ఉంటుంది అనుకో, మెరుగు మెరుగ్గా వచ్చింది. ఫస్ట్ వాళ్ళు ఏం పడతారు మన దళితులు ఆడవాళ్ళు, కలహంస నడకాల కలహంస నడకాల కలహంస నడకాల కదలి రావే కలహంస నడకాల అని పైకి ఎత్తారు. కలహం అనగా అమ్మాయి ఊపు వచ్చింది, కలహంస నడకాల కలహంస నడకాల కలహంస నడకాల కదలి రావే అనగా నేనేమన్నా ఆలేదని అంటే పాటతో ఆమె ఒక శృంగార భావాలు, ఒక ఆలోచన రేపెట్టగలిగినటువంటి ఆ నలుగు పాటలు సృష్టికర్తలు ఏ దళిత తల్లి అవుతుందో నాటులో కోతలో కలుపులో పాట పాడుతూ ఈ దేశ సంపదను సృష్టించిన ఆ మహోన్నతమైన దళిత తల్లి ఎవరో ఆమె ఈ దేశానికి సంగీత సృష్టికర్త.
అందుకని ఇళయరాజా కాళ్ళ దగ్గర నేర్చుకున్నాడు బాలసుబ్రహ్మణ్యం. ఇళయరాజా దళితుడు, డబ్బు కొడతాడు వాళ్ళ నాన్న, సావు డబ్బు కొట్టేవాడు కొడుకు. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు పెద్ద సంగీత విద్వాంసుడు అయ్యాడు. యేసుదాసు ఇవాళ హిందూ అవ్వచ్చు, అంత మించినటువంటి వాడు ఎవడు లేడు. యేసుదాసు మెత్తన స్వరం ఎవరికి లేడు, ఇళయరాజులా ఎవరికి లేడు. ఎందుకు వీళ్ళందరినీ మీరు బాలసుబ్రహ్మణ్యం ఆయన పాదాల దగ్గర ముక్కుంటాడు, మరి ఇళయరాజాని ఒరే ఆడాడు. మాస్టర్జీ గారిని ఒరే అనగలిగిన వాడు ఉన్నాడా భారతదేశంలో? ఆ స్టేటస్ ఆయన కంట్రోల్ ఋషి చప్పట్లు కొట్టాడు. Alternative creator of the song. మనకు ఒక సాంగ్ సృష్టించాడు.